తుఫాన్ కారణంగా నీట మునిగిన పంటలకు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డప్పల నాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మిచాంగ్ తుఫాన్ కరువులతో అల్లాడుతున్న రైతులు, గ్రామీణ పేదలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి ధర్నాలో పాల్గొన్న రెడ్డప్పల నాయుడు మాట్లాడుతూ, తుఫాన్ వల్ల చేతికి వచ్చే పంట నీట మునిగి రైతులతో పాటు కౌలు రైతులందరూ తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వరి పంటతో పాటు ఉద్యాన పంటలు కూడా పూర్తిగా దెబ్బతినడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయారన్నారు.
అతలాకుతలం చేసింది. రైతాంగం అందరూ కూడా అలో లక్ష్మణ అంటూ కూడాను చాలా ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి. సముద్ర తీర ప్రాంతం అంతా కూడా తుఫానుతోటి అల్లాడిపోయి అట్టుడికిపోయినటువంటి ప్రాంతము. ఏ పంట కూడా చేతికి రానటువంటి అటు వరి కానీ, చెరుకు కానీ, ఉద్యాన పంటలు కానీ, ఆహార ధాన్యాలు, వాణిజ్య పంటలు ఏది కూడా చేతికి రానటువంటి పరిస్థితి ఈ రోజున చాలా కష్టకాలం ఈ రోజున రైతాంగానికి దాపురించింది. దాదాపుగా మరి ఈ రోజున ప్రభుత్వం వేసే లెక్కలు ఏమైనప్పటికీ కూడాను 20 లక్షల ఎకరాల దాకా కూడాను రైతాంగం నష్టపోయారు అనేటువంటిది మా పరిశీలనలో తేలుతున్నటువంటి అంశము. మేము లేకుండా ఏ రకమైన నిబంధనలు లేకుండా మొత్తం అంత ధాన్యాన్ని అంతా కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి అని మేమందరం అఖిలపక్షం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము.
గారి పరిపాలన అనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నది. గోదావరి డెల్టా కానీ కృష్ణా డెల్టా కానీ ఎక్కడా కెనాల్స్ మెయింటెనెన్స్ లేదు. మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ 4.5 ఏళ్ల కాలంలో 60,000 కోట్లు బడ్జెట్లో కేటాయిస్తే 30,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. అందుకే ఈరోజు 3 రోజుల పాటు కురిసిన వర్షం మొత్తం డ్రైన్లోకి పోకుండా పొలాల్లోకి పోయి పంట కోత కోసినటువంటి మునిగిపోయినాయి, కోసి ఆరబెట్టుకున్నాయి కూడా మొక్కలు వచ్చేసినాయి. ఎవరో కొనే పరిస్థితి లేదు, కొనే నాదులు లేడు, పలకరించే నాదులు లేడు, ఆదుకునే నాదులు కూడా లేడు ఈ రాష్ట్రంలో. ఇది చాలా దుర్మార్గం. అందుకనే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ కూడా స్పందించాలి, దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలి. తప్పనిసరిగా వేలాది ఎకరాల్లో నష్టపోయినటువంటి రైతాంగాన్ని అన్ని రకాల పంటలు, ఆ పంట ఈ పంట అని కాదు, అన్ని ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మళ్ళీ తర్వాత వచ్చేటువంటి పంటలకు విత్తనాలు ఫ్రీగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్సూరెన్సు వర్తింపజేయాల్సినటువంటి అవసరం ఉంది. నష్టపరిహారం కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు అన్ని పార్టీల
రైతులు, ప్రధానంగా కౌలు రైతులు చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని చేతికి అందించినటువంటి పంట నీటిని మునిగింది. మరి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
తక్షణమే వాటిని సందర్శించే నివేదికలు ప్రభుత్వం ద్వారా రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది.
సహాయ కార్యదర్శి, ఇవాళ అన్నదాతలు కళ్ళాల్లో కన్నీళ్లు పెడతా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం ఈ తుఫాన్కు సంబంధించి ముందస్తు అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పి చెప్పింది. కానీ మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఏ ఒక్క రైతుకైనా మీరు టార్పాలిన్ ఇచ్చారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక్క రైతు కూడా ఈ ప్రభుత్వం టార్పాలిన్ ఇవ్వలేదు. రెండోది, పంట తడిచిపోతుందని తెలుసు, మన ఆ పంటని మిల్లులకు కానీ లేకపోతే పక్కనే ఉన్న గొడౌన్స్ కానీ లేదా స్కూల్స్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ తరలించే ప్రయత్నం చేశారంటే ఎక్కడా కూడా ప్రయత్నం చేయలేదు. అంటే ప్రభుత్వం నిర్లక్ష్యానికి ఇవాళ అన్నదాతలు బలైపోయి ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్న హృదయ విదారక ఘటనలు అనేక జరుగుతూ ఉన్నాయి. ఇవాళ పంట పొలాలను చూసి ఆ పొలాల గట్టుల మీదే గుండాగే ఇవాళ కౌలు రైతులు చనిపోతున్న పరిస్థితి ఉన్నది. పంట నష్టం జరిగి వారం రోజుల్లోనే ఇవాళ 30% నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో ఉంది. మరి ఎక్కడైనా ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
రైతులను ఆదుకోవాలన్న అంశం మీద ఈ రోజున కలెక్టరేట్ దగ్గర ధర్నా అలాగే వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. మరి ఈ రోజున వ్యవసాయ ఆధారిత దేశంగా రాష్ట్రంగా మన దేశం పరిగణించబడుతుంది. అలాంటి అన్నం పెట్టే రైతుకు ఆంక్షలు ఏంటి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే ఈ క్రాప్ నిబంధనలు లేకుండా ప్రతి రైతును ఆదుకోవాలని చెప్పేసి ఈ రోజున తుఫాన్ల వల్ల లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు నష్టం కలిగించడం లేదు. ఈ రోజున ఈ సైకో ప్రభుత్వం వల్ల, జగన్మోహన్ రెడ్డి వల్ల, ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లే ఈ రోజున రైతు ఈ రోజున నష్టపోతున్నారు తప్పితే తుఫాన్ల కారణంగా కాదు. మీరు ఇక్కడి నుంచి అయినా సరే నిర్లక్ష్య వైఖరిని వెనుదరుగు ఇప్పటికైనా సరే ఈ నష్టాన్ని మీరు ఇవ్వాలని చెప్పేసి రైతుకి ఆంక్షలను మాత్రం తొలగించని చెప్పేసి అన్న పట్టే రైతుకు మాత్రం ఆంక్షలు పెడితే మట్టుకి రాష్ట్రం మాత్రం సుభిక్షంగా ఉండదు. మేము హెచ్చరిస్తున్నాము ఈ రాష్ట్ర అలాగే కేంద్ర ప్రభుత్వాలను కూడా. జై జనసేన, జై ప్రజాపక్షాలు.